హాయ్, హలో, నమస్తే, కనకదుర్గ కార్ సేల్స్. నా పేరు రామాంజలి అండి. నేను ఉండేది హైదరాబాద్ L B Nagar T K R engineering college దగ్గర. నా ఫోన్ నెంబర్ వచ్చి six three zero three triple six one six seven అండి. ఈ వెహికల్కి ఇన్వాయిస్, ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తానండి. ట్యాక్స్ మీరు కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, ఆంధ్ర తెలంగాణ ఎవరైనా కూడా. వెహికల్ చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది సార్. ఈ వెహికల్ వచ్చేసి Mahindra W ten sunroof vehicle, six air bag vehicle. Vehicle అయితే చాలా బాగుంది. నాలుగు నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. Non accidental vehicle sir. Vehicle తొంభై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. ఆస్కింగ్ ప్రైస్ ఆరు లక్షల ఇరవై వేలు సార్. ఈ వెహికల్ ఎవరు కావాలన్నా ఫోన్ చేసి ఫోన్ చేస్తే దీనికి ఫైనల్ ప్రైస్ నేను చెప్తాను సార్. వెహికల్ అయితే చాలా బాగుంది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఇంజన్ కానీ టైర్లు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి సార్ దీనికి, నాలుగు సీల్ టైర్లు. వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి వెహికల్ చూపిస్తాను. తొంభై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. రెండు వేల పదిహేను W ten vehicle, sunroof vehicle. Lights on కరో. చూడండి సార్, వెహికల్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. బండి ఎట్లుందో అట్లనే తీసుకొచ్చి పెట్టాను సార్. మీకు వెహికల్ ఎట్లుందో అట్లనే తీసుకొచ్చి పెట్టాను. క్లీన్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. వెహికల్ కడగలేదు, క్లీన్ చేయలేదు, ఎలా ఉందో అలానే పెట్టాము. ఇండికేటర్ చూడండి, డబ్ల్యూ టెన్ అండి. టైర్లు అయితే నాలుగుకి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయండి. నాలుగుకి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. వెహికల్ తక్కువ బడ్జెట్ లో డబ్ల్యూ టెన్ కావాలి, పెద్ద వెహికల్ కావాలనుకునే వాళ్ళకి మంచి వెహికల్ అండి. ఒకసారి చూడండి, ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. చూడండి, బ్యాక్ టైర్ కూడా కొత్త టైర్ ఉంది. బ్యాక్ వ్యూ అండి. లెఫ్ట్ సైడ్ టైర్ అండి, బ్యాక్ టైరు. చూడండి, మీకు ఎక్కడ ఏ డోర్లు కూడా ఏది రీప్లేస్ కాలేదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్లు కూడా కొత్త అండి, నాలుగుకి నాలుగు. లోపల సీట్లు కూడా మీకు ఎయిటీ పర్సెంట్ సీట్లు నీట్గా ఉన్నాయి సార్. లెదర్ సీట్లు ఉన్నాయి, బాగున్నాయి, చాలా బాగున్నాయి.
చూడండి, బానెట్ మీద ఉన్న స్టిక్కర్లు కూడా పోలేదండి, అంత నీట్గా ఉంది వెహికల్ అయితే. నాలుగు పవర్ విండోస్ కూడా మీకు వర్కింగ్ లో ఉన్నాయండి. చూడండి, నాలుగు పవర్ విండోస్ కూడా మీకు వర్కింగ్ లో ఉన్నాయి. ఎలక్ సీట్ అడ్జస్టబుల్, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ ఉంటుందండి. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుందండి దీనికి. దీనికి నావిగేషన్ ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. మీకు సన్ రూఫ్ కూడా వర్కింగ్ లో ఉందండి. చూడండి, సన్ రూఫ్ బటన్ పనిచేయట్లేదు, ఇది చేసిస్తా అన్నాడండి. సన్ రూఫ్ అయితే వర్కింగ్ చేయట్లేదు, చేసిస్తానన్నాడు. చూడండి, తొంభై ఆరు వేల తొమ్మిది వందల నాలుగు కిలోమీటర్లు తిరిగిందండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. స్టీరింగ్ కూడా చాలా ఫ్రీ ఉంది. క్లచ్ మూవ్మెంట్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది సార్. సన్ రూఫ్ వెహికల్ ఇది చాలా రోజుల నుంచి వాడలేదు, పక్కకు పెట్టాడు ఓనర్, అందువల్లనే కొంచెం స్ట్రక్ అయింది. ఇది చేసిస్తాను అంటున్నాడు సార్. సీట్లు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఆర్మ్ రెస్ట్ ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. వెహికల్ అయితే తక్కువ బడ్జెట్ లో వెహికల్ అయితే బాగుంది సార్. బ్లాక్ కలర్ వెహికల్ చాలా మంది లైక్ చేస్తారు. ఇంజన్ అయితే బానెట్ మీద ఉన్న పట్టీలు కూడా పోలేదు సార్. రైట్ సైడ్ యాప్రాను చూడండి, బండితో పాటు వచ్చిన హెడ్ లైట్ స్టిక్కర్లు కూడా అలానే ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ అండి. బానెట్ కూడా ఎటువంటి డ్యామేజ్ ఏం లేదండి. ఇంజిన్ కూడా స్టార్ట్ లోనే ఉంది సార్. చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. వెహికల్ అయితే చాలా బాగుందండి. స్టెపిన్ టైర్ కూడా మీకు సెవెంటీ పర్సెంట్ ఉందండి. స్టెపిన్ టైర్ కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది.
మీకు టూల్ కిట్ కూడా ఉంది సార్. మీకు వెహికల్ ఆపు ఉంది సార్, దీన్ని క్లీన్ చేయలేదు. ఇది ఓన్లీ డస్ట్ పడి ఉంది, రస్ట్ కాదు. వెహికల్ అయితే బాగుంది. క్లీన్ చేస్తే వెహికల్ చాలా బాగుంటుంది. ఓకే అండి, చూశారు కదా ఈ వెహికల్ డబ్ల్యూ టెన్ అండి, sunroof vehicle, six air bags vehicle, నాలుగు టైర్లు కొత్త ఉన్నాయి, రెండు వేల పదిహేను మోడలు. ఇది వచ్చేసి ఆస్కింగ్ ప్రైస్ ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుంది. ఎవరైనా వెహికల్ కావాలంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి six three zero three triple six one six seven అండి. వెహికల్ అయితే చాలా బాగుంది. ఎవరు కావాల్సిన కూడా కాల్ చేయండి. నేను దీ- దీని పూర్తి వివరాలు, దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. సింగిల్ ఓనరు, సింగిల్ ఓనర్ ఉన్నాడు. ఒక కీ అయితే అన్యూజ్డ్ అండి, ఒక కీ అయితే అన్యూజ్డ్. మీకు డీటెయిల్ మొత్తం పెడతాను. ఓకే అనుకుంటే మీరు ఒకసారి వెహికల్ చూస్తే మీకు కావాలనుకుంటే కాల్ చేయండి సార్. ఓకే.